Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ రామకృష్ణపురం రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్, శ్రీ రామకృష్ణాపురం మహిళా మండలి సంయుక్త ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఆర్కేపురం డివిజన్కు చెందిన మహిళలే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల నివసించే మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ముగ్గుల పోటీల్లో పాల్గొని ప్రతి సంవత్సరం మా అసోసియేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు.
మీ ఇంట్లో దివ్యంగా ఇవి కూడా కుందులే కాబట్టి.
మనకి ఈ సెకండ్ ప్రైజ్ స్పాన్సర్ చేసింది మన భాస్కర్ గారు అండి, ములుగు భాస్కర్ గారు. మా రోడ్ నెంబర్ వన్ లో ఉంటారు. అడగనే థర్టీన్ ఇయర్స్ ఇంత చిన్న వయసులో మంచి. Thank you అమ్మా. కొద్దిగా ఇంప్రూవ్ అయితే మీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. Thank you. మనం గత సెవెన్ ఇయర్స్ నుంచి మనం ఈ ముగ్గుల పోటీ నిర్వహించుకుంటున్నాం మా ఆర్కేపురం వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి. ఈసారి కొద్దిగా ఎక్కువ పార్టిసిపెంట్ వచ్చి చాలా గ్రాండ్గా సక్సెస్ఫుల్ అయింది. ఇంకా ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజలు గిట్ట ఎక్కువ సంఖ్యలో ఇక్కడ పాల్గొనాలని మేము ఆశిస్తున్నాం. కాలనీ వాసులు ఇంకా ఎక్కువ వస్తే చాలా బాగుంటుంది. కాలనీ వాసులే కాకుండా కూకట్పల్లి, ఎల్బీ నగర్, సరూర్ నగర్ వీళ్ళందరూ పార్టిసిపెంట్స్ వచ్చారు. చాలా బాగా వేశారు ముగ్గులు. మన జడ్జిమెంట్ కూడా కొద్దిగా టఫ్ అయిపోయింది. చాలా మంచిగా ముగ్గులు వేశారు కాబట్టి ఎనీహౌ మనం సక్సెస్ఫుల్గా దీన్ని రన్ చేసుకున్నాం. మన ఎస్ఆర్కేపురం రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మునుముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మొదటి బహుమతి ఎంత కదా?
మొదటి బహుమతి ten thousand rupees worth of మనం ఆ, వెండి సిల్వర్ ఇవ్వడం జరిగింది. సెకండ్ బహుమతి five thousand worth of silver ఇవ్వడం జరిగింది. థర్డ్ బహుమతి త్రీ థౌజండ్ వర్త్ ఆఫ్ ఒక శారీ ఇవ్వడం జరిగింది. మిగతా కన్సలేషన్ బహుమతులు థౌజండ్ రూపీస్ ఇచ్చాము. టెన్ థౌసండ్ టెన్ కన్సలేషన్ బహుమతులు ఇచ్చాము మనం. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ ప్రైజ్ పెట్టి ఇంకా ఎక్కువ మనం మోటివేట్ చేయాలనుకుంటున్నాం. మీ అందరి సహకారంతో ఇంకా బాగా చేయాలని నాకు ఉత్సాహంగా ఉంది. Thank you.
Sankranti శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
కృష్ణాపురం రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఇంత వైభవోపేతంగా సంక్రాంతి ముగ్గుల పోటీని నిర్వహించాం.
మా కాలనీ వాసులే కాక పరిసర కాలనీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఎంతో చక్కగా రంగవల్లులు తీర్చిదిద్ది ఈ మా ఆంజనేయ స్వామి వారి ప్రాంగణాన్ని ఎంతో అద్వితీయంగా శోభాయమానంగా తయారు చేశారు. అలాగే మరి మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తామని మా అసోసియేషన్ తరఫున వాగ్దానం చేస్తూ మీ కాలనీ వాసులందరూ మా కాలనీ మీ మా కాలనీ వాసులందరూ అందరూ సర్వ సౌఖ్యాలతో సుభిక్షంగా అందరూ జీవించాలని, ఈ సంక్రాంతి పండుగను ఎంతో ఆనందంగా హాయిగా జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ మా అసోసియేషన్ తరఫున మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతాభివందనాలు.
రైట్. ముగ్గు ముగ్గు వస్తుందా?
ఒక్క నిమిషం.